నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఎందుకంటే పేపర్ చదివినాక నాకేమనిపించింది అంటే, చిరకాల వాంఛ ఏంటంటే గన్నేరువరం మారుమూల మండలం ఎప్పుడైంది అంటే డ్యామ్ లోయర్ మానేరు డ్యామ్ నిర్మాణం అయినప్పుడు మారుమూల మండలం అయింది. ఆ మారుమూల మండలానికి సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం మీద ఉంది అంటే ప్రభుత్వం ప్రజలు కోరుకునేది ఏంటంటే, చిరకాల గన్నేరువరం ప్రజలు కోరుకునేది ఏంటంటే మండల కేంద్రం అభివృద్ధి చెందాలి, తద్వారా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనేది మండల కేంద్రం యొక్క ప్రజల ఆకాంక్ష. అదే ఇది కాకుండా చొక్కరావుపల్లి నుంచి అనేది బ్రిడ్జి అనేది ఏమాత్రము కేంద్ర కరీంనగర్ జిల్లా కేంద్రానికి ఏమాత్రము తగ్గట్లేదు, కిలోమీటర్లు ఏం తగ్గట్లేదు, దూరం తగ్గట్లేదు. కాబట్టి ఒక్కసారి ఎమ్మెల్యే గారిని మేము కానీ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రివర్గ గారు కానీ కోరేది ఏంటంటే అన్ని వర్గాల ప్రజల ఆలోచన, పార్టీలకు సంబంధం లేకుండా, ఇక్కడ పార్టీలకు సంబంధం లేకుండా గ్రామాలలో నివసించేటువంటి ప్రజల ఆకాంక్ష, ప్రజల కోరిక ఏంటి అంటే కరీంనగర్కు దూరం తగ్గాలి. దూరం తగ్గితే ఏంటంటే పూర్వంలాగా నేను పూర్వం 1981లో 10th class చదివినప్పుడు ఇట్లా యాసవాడ ఎల్లమ్మ నుండే యాసవాడ ఎల్లమ్మ కాడ నుంచి పద్మనగర్ చక్కగా సైకిల్ మీద పోతుండే, 12-13 కిలోమీటర్లు వస్తుండే. అట్లా మైలారం పోతుంటే మైలారం నుంచి గాదర్లపల్లికి వెళ్ళి కొండాపూర్ నుంచి అసనాపురం పోతుండే, 9-10 కిలోమీటర్లు వస్తుండే. ఇవన్నీ దగ్గరికి ఏంటంటే దగ్గర మానవులు ఏమని కోరుకుంటారు, ప్రజాధనం వెచ్చించేటప్పుడు ప్రజలకు సౌకర్యం కావాలని చెప్పి కోరుకుంటారు. ప్రజలకు సౌకర్యం కావాలంటే మండల కేంద్రానికి అభివృద్ధి చెందాలి, మండల కేంద్రానికి నేరుగా బ్రిడ్జి నిర్మాణం కావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటారు. దయచేసి ఎమ్మెల్యే గారిని కానీ కాంగ్రెస్ కార్యకర్తలను కానీ లేకపోతే బీజేపీ కార్యకర్తలను కోరుకునేది ఏంటంటే ప్రజల సౌకర్యాల కోసం ప్రజల మనోభావాలను గుర్తెరిగి మెదగాలి, ప్రజలకు అందరూ కలిసికట్టుగా ఉండాలి, ప్రజల సౌకర్యం కోసం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మేము వెంటనే దయచేసి ఏమంటున్నామంటే ఈ ఏదైనా ప్రతిపాదనలు ఉంటే మండల కేంద్రానికి నేరుగా చేయమని చెప్పి అంటున్నాం. అది సాధ్యం కాని పక్షంలో, ఒకవేళ మండల కేంద్రానికి నేరుగా సాధ్యం కాదు అదే పక్షంలో ఈ మహిళల మైసమ్మ గుట్ట అయినా దగ్గర ఉంటుంది కానీ అది ప్రజలకు ఎందుకు ఉపయోగపడకుండా ఉంటుందని చెప్పి ఇప్పుడున్న మేము కాంగ్రెస్ కార్యకర్తలను కూడా కోరుతున్నాం. మీరు చేసేది ప్రజల కోసమే. మేము ఇప్పుడు అధికారంలో లేము కాబట్టి మా అధికారంలో ఉన్నప్పుడు మా నాయకులు చేసింది కూడా అప్పుడు ప్రతిపాదన చేసింది ఇక్కడ ఇప్పుడు యాస్వాడ నుంచి పద్మనగరు అక్కడ ఒక శ్మశాన వాటిక ఉంది కదా, అట్లా ప్రతిపాదన చేస్తే బాగుంటుంది అన్నారు. ఇట్లా మైలారం మైసమ్మగుట్ట నుంచి ప్రతిపాదన చేస్తే బాగుంటాను. అవి రెండు విరమించుకొని కేవలం మీరు ఏంటంటే ప్రజల మనోభావాలను గుర్తు చేసుకోకుండా అక్కడ నుంచి కాజీపురం నుంచి ఇండస్ట్రియల్ ఏరియా కోసం చేసడం అది కరెక్ట్ కాదని మేము ఆలోచన చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఆ ప్రతిపాదన విరమించుకొని దయచేసి ఏంటంటే మంత్రివర్గ కేంద్ర మంత్రివర్గంలో కూడా చెప్తా ఉన్నాం, మీ బీజేపీ నాయకులను కూడా తెలుసుకోండి. బీజేపీ నాయకులు అందరి లోపల ఉంది కానీ వాళ్ళు మీతో చెప్పట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు కూడా అందరి లోపల ఉంది, కాంగ్రెస్ కార్యకర్తలలో కూడా అందరి లోపల ఉంది. దయచేసి మీరు వారి మనోభావాలను, మా మనోభావాలను అందరినీ తెలుసుకొని ప్రజల కోసం, ప్రజలకు ఉపయోగపడే పని, ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో ప్రజల కోసం చేయమని మండల కేంద్రానికి సౌకర్యం కల్పించమని అడుగుతున్నాం. మండల కేంద్రానికి సౌకర్యం కల్పించినట్లయితే మండల పక్కన ఉన్నటువంటి అన్వాష్పేట, జంగపల్లి, మాదాపూర్, కాసింపేట, వడ్లూరు ఇవన్నీ పార్వేల నుంచి మొదలు పెట్టుకుంటే కూతవేటి దూరంలో కరీంనగర్లో ఉంటాము. అందుకని దాన్ని మీరు చేసేటువంటి ప్రతిపాదన మళ్ళీ 30 కిలోమీటర్లు వస్తుంది, దాన్ని 30-32 కిలోమీటర్లు వస్తుంది ఆ ద్వారా అయినట్టయితే. అట్లా కాకుండా మీరు దయచేసి ఏంటంటే సౌకర్యవంతంగా చేయాలి, ప్రజలందరి మనోభావాలను గుర్తెరిగి ప్రజల కోసం చేయాలి తప్ప మీరు ప్రజల మనోభావాలను పక్కకు పెట్టి నాయకుల కోసము లేకపోతే ఇండస్ట్రియల్ కోసము చేస్తే అది సమంజసం కాదు అని చెప్తా ఉన్నాం. మీకు మేము విన్నపం చేసుకోవడానికి కూడా ఇంతమంది నాయకులు ఒక పిలవగానే ప్రతి గ్రామం నుంచి 10 మంది 10 మంది వచ్చారు. మీకు విన్నపం చేసుకోకుండా వందల మంది మేము మీ దగ్గరకు వస్తాం, మీకు విన్నవించుకుంటాం. మా విన్నపాన్ని ఇచ్చేసి, మా విన్నపం ఏంటంటే ప్రజల విన్నపమే మా విన్నపం. ప్రజలు ఏదైతే కోరుతున్నారో అది మేము మా వాయిస్ ద్వారా మీకు చెప్తా ఉన్నాం. మీరు ఖచ్చితంగా మా విన్నపాలు, ప్రజల విన్నపాలను గుర్తించి ఖచ్చితంగా మండల కేంద్రానికి సౌకర్యం కల్పించే విధంగా, మండల కేంద్రానికి ఏదైతే దగ్గర ఉంటుందో అది సౌకర్యం కల్పించే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలి తప్ప అటువంటి తప్పుడు నిర్ణయాలను మాత్రం విరమించుకోవాలని చెప్పి ప్రజలందరి తరఫున మిమ్మల్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
కావాలనేటువంటి అన్ని గ్రామాల అభివృద్ధి కోసం వచ్చినటువంటి అఖిలపక్ష నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. ఈ స్ఫూర్తి అవసరం. కానీ ఇప్పుడు ట్రెండ్ ఎట్లా నడుస్తుందంటే, ఓ ముగ్గురు కూర్చొని గుళ్ళ మీద కూర్చొని తువాల కప్పుకుంటే జేఏసీ నాయకుడు, ఓ ఇద్దరు కూర్చొని ఇంకో గుళ్ళ మీద కూర్చొని ఒక తువాల కప్పుకుంటే జేఏసీ నాయకుడు. ఆ జేఏసీ అనే పదానికి కొంచెం మచ్చ ఎత్తు, దయచేసి అట్లాంటిది ఇది కావద్దు. కాకపోతే ఇది మంచి సమావేశమే. మిత్రులందరూ చెప్పినటువంటి విధంగా రవీంద్ర గారు అయితే క్లియర్గా చెప్పారు. అక్కడ కొంచెం మాఫియా ఉంది, అది మనం ఏం చేసినా గటే పోతుంది గిటే పోతుంది అని చెప్పేసి. అది కూడా కొంచెం రాజకీయ, నేను ఉన్నట్టు మాట్లాడితే ఎవరెవరు కూడా పర్వాలేదు. రాజకీయ దాంట్లో వడ్డించేవాడు మనవాడైతే ఏ మూల కూర్చున్నా ముడుసు పడతానే సామెత అయితే ఉంది కదా. వాళ్ళ స్వార్థం కూడా వాళ్ళకు ఉంటుంది, మన స్వార్థం కూడా మనకి ఎట్లా ఉంటుంది, వాళ్ళ స్వార్థం కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అది కాదు ఇది కాదంటే మన మండలానికి అభివృద్ధి కోసం కానీ మన గ్రామాల అభివృద్ధి చెందాలంటే మధ్యలో యాస్వాడ అనేది ఒకటి ఉంది. ఆల్రెడీ మా జెడ్పీటీసీ గారు దాని గురించి అన్నీ తయారు చేసి పెట్టారు. దురాదృష్టవశాత్తు మా ఎంపీ గారు ఊరిపోయాడు, మా ప్రభుత్వం పీకింది, మా ఎమ్మెల్యే గారు ఊరిపోయారు. అంటే ఇవరకు ఆ సూడాన్ నుంచి పాపం తను ఎన్నోసార్లు ఇది చేసి మేము అందరం కూడా పోయి మరి ఇట్లా కరెక్ట్ యాసవాడ నుంచి వెళ్ళి ఇక్కడికి డిపిఆర్ కూడా తయారు చేసినాం. అది అడుగున పడిపోయింది. మరి ఆ యాసవాడకి వెళ్ళి ఉన్నట్టుంటే మనకు 14-15 కిలోమీటర్లు వస్తుంది కరీంనగర్. అటు కాకుండా ఇటు కాకుండా సహకారం సకారం అన్నీ తీరుతాయి, వాళ్ళ కోరికలు కూడా తీరుతాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మాఫియాలు ఉన్నారో వాళ్ళ వ్యాపారాలు అక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా దగ్గర అవుతుంది, అది మనకు దగ్గర అవుతుంది, అన్ని గ్రామాలకు దగ్గర అవుతుంది.
ఈ పంతాలు పట్టింపు అయ్యో మా దగ్గరికి వెళ్ళే మీ దగ్గరికి వెళ్ళే నాకు మైలారపల్లి దూరం కాదు, నేను వాళ్ళకి దూరం కాదు, వాళ్ళు నాకు దగ్గర కాదు, నేను వాళ్ళకి దగ్గర కాదు నా విషయం చెప్తున్నా. ఎవరికైనా ఉంటుంది, మహిళలకి అయితే మంచిగా ఉంటామని చెప్పి, వెనకాల అయితే మంచిగా ఉంటామని చెప్పేసి. కాబట్టి ఈ మైలారం నుంచి వెళ్తే ఇంకో 2-3 కిలోమీటర్లు తగ్గుద్ది కావచ్చు, మంచిదే. కానీ ఇక్కడ నీకు వాగు వేడితే ఎక్కువ ఉంటుంది. ఈ 78 కోట్లు, ఈ 100 కోట్లు 90 కోట్లలో కాదు, దగ్గర దగ్గర 200 250 చిల్లర కోట్ల దాకా కావాలి. ఇప్పుడు మనకు అసలే పరిస్థితి ముడ్లే పండు పుండుకు సమర్లే అంటే ఎట్లా కొట్టాలి తీటి కట్టమనే సామెతల్లో ఉన్నాం, ఏది బడ్జెట్ ఇష్యూలో. కాబట్టి ఆ బడ్జెట్ను కూడా మన దగ్గర గమనంలో ఉంచుకోవాలి. కాబట్టి మరి ఈ హాస్పిటల్కి వెళ్ళి అయితే అందరికీ ప్రతి వాళ్లకు 10, 14, 15, 16 కిలోమీటర్ల లోపే ఉంటుంది తప్పితే అంతకన్నా ఎక్కువ పెరగదు. ఆ చుక్కరాపల్లి నుంచి అయినా కూడా గోష్కిల్ నుంచి చక్కగా ఆ ఏరియాలో పెడితే అక్కడికి పోతే మనకు 19-20 కిలోమీటర్లు వస్తుంది. కానీ అట్లా కూడా వాళ్ళు అది కాదు కాకపోతే ఇది పెడితే అన్ని గ్రామాలకు మంచిగా ఉంటుంది. కనుక నా పర్సనల్ అభిప్రాయం నేను చెప్తా ఉన్నా. మరి అందరి కోరికలు కూడా తీరుతాయి. కాబట్టి యాస్వాడ నుంచి వెళ్ళి వివేడికి అక్కడ ఒకటి ఇంకొక ట్రయల్ కోసం వాళ్ళకు మనం పై అధికారులకు కూడా చెప్పడానికి కోసం ఎక్కడంటే వాళ్ళు ఇల్లంతకుంటా వాళ్ళు అక్కడ మన వాగల ఒక ట్రాక్ వేసారు దగ్గర దగ్గర ఆ ఉసుకే దాని దగ్గర దగ్గర కూడా వేసి అక్కడికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చారు, కింద బావి కిందకి వెళ్ళి తీసుకొచ్చారు. దాదాపు ఇక్కడికి వెళ్ళి ఆ రోడ్డు కన్నా ఎక్కువ ఉంటుంది ఆ వాగులో వేసింది. సో అక్కడ కొంచెం ఈ ఎక్కడ సొకరాపల్లి అక్కడ పెడతా అన్నటువంటి ఒక బడ్జెట్ ఏదైతుందో ఆ బడ్జెట్లో అవుతుంది ఇది. కానీ ఇక్కడ కాదు, మైసమ్మ గుడ్డ కాడ ఆ బడ్జెట్లో కాదు. ఇప్పుడు ఏమన్నా అంటే పైసలు అంటారు ఎవరైనా, కాస్ట్ కంట్రోల్ అంటారు, ఆర్టీసీలో కాస్ట్ కంట్రోల్ అంటారు. ఎవరు నియమం కూడా చేస్తారు అంటే దీనిలో ఇప్పుడు ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఎట్లున్నారు, ఏ ప్రభుత్వం అయినా కూడా తక్కువ బడ్జెట్లో అయ్యేది ఎక్కువ పని తీసుకుందని ఆలోచిస్తారు. అది విషయం. కాబట్టి మరి దానికోసం మనం అందరం కూడా ఎమ్మెల్యే దగ్గరికి పోదామన్నా ఎంపీ దగ్గరికి పోదామన్నా ఏదో ఒక డేట్ నిర్ణయించండి. ఆ డేట్ నాడు అందరం పోదాం. నా వంతుకు నేను ఒక 4 కార్లు ఒక 20-25 మందిని తీసుకొచ్చే బాధ్యత నాది.
మనం ఎందుకు పెట్టామంటే ఈ మీటింగు మన సుఖరావుపల్లి అయితే మనం ఒప్పుకునే లేదని, దేనికైనా సిద్ధంగా ఉండాలని ఈ మీటింగ్ అఖిలపక్షం ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకునుడే. గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన ఇష్టం వచ్చిన ఆలోచన తీసుకొని ఆయన ఆనంగా ప్లాన్ చేస్తుండు. అది ఎవరి కొరకెత్తుంది బ్రిడ్జి? అది ఏ మాత్రం పనిచేయదు. ఉన్న ఊర్లన్నీ ఇటు ఉన్నాయి కాబట్టి నువ్వు వెంటనే అది క్యాన్సిల్ చేసి బ్రిడ్జి ఈ విధంగా వేయాలి. ఈ మైసమ్మకుంట కానీ యాసవాడ కానీ ఈ విధంగా సర్వే చేయాలి. ఆనంగా ఎత్తే మాత్రం మేము అడ్డుకుంటానికి రెడీ ఉన్నాము. పెద్ద రోడ్లు ఎక్కడానికి రెడీ ఉన్నాము. మీరు ప్రజల అభిప్రాయం తీసుకొని ఊరు సర్పంచ్ని తీసుకొని మీరు ప్లాన్ చేసి అక్కడ నుంచి అది చేసే ఉండే. మీ ఇష్టం వచ్చినట్టే ఆడిపోయి మీరు పరిశీలన చేసి మీకు మీరే ప్రపోజల్ పంపిరు. ఏ రకంగా పంపిరు ప్రపోజల్? వెంటనే అది అడ్డుకోవాలి, తీసి క్యాన్సిల్ చేయాలి గౌరవ ఎమ్మెల్యే గారు. లేకపోతే మాత్రము మేము పెద్ద రోడ్ ఎక్కి ధర్నాలు కానీ దీక్షలు కానీ చేయడానికి రెడీ ఉన్నాం. మేము అన్ని అఖిలపక్ష ఆధ్వర్యంలో ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఒక ఇంకా 50 ఇంకా 100 కోట్లు కేటాయించాను కానీ బ్రిడ్జి ఈనంగా చేయాలి కానీ అది ఉపయోగపడింది ఎవరికి? మరి ఎవరి పండుగ కొరకు ఎత్తురు? ఎందుకు ఎత్తురు? ఒక్కూరోళ్ళే ఓట్లు వేసిరా?
కాంట్రవర్సీ ఎందుకంటే అభివృద్ధి చెప్పరాదు.
ఒక్కూరోళ్ళు వేసినట్టు
కమర్షియల్ కాంట్రవర్సీ ఎందుకు?
ఒక్కూరోళ్ళకే బ్రిడ్జ్ చేసిన ఒక్కూరోళ్ళకే ఒక్కూరోళ్ళే ఓట్లు వేసినట్టు అటే ఎత్తుర్రు. అది వెంటనే ఎమ్మెల్యే గారు క్యాన్సిల్ చేయాలి. మేము మాకు టైం ఇవ్వాలి. టైం ఇచ్చి అది క్యాన్సిల్ చేసి మాకు ఈనంగా బ్రిడ్జ్ చేయాలి. మైసమ్మకుంట కాడికి మెయిన్ గన్నేరువరం మేము అష్టటు బ్రిడ్జ్ చేయాలి మాకు కంపల్సరీ. అది మేము వేసినా కూడా అడ్డుకుంటాం అనంగా. ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, వంట వార్పులు, ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ చేస్తే కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకోలేదు. మరి ఇవి కనిపిస్తలే ఎమ్మెల్యే గారికి? గౌరవ ఎమ్మెల్యే గారు మీరు వెంటనే స్పందించి అది క్యాన్సిల్ చేసి మాకు ఈనంగా వేయాలి. ఉపాధి కూడా దొరుకుతుంది. ఈనంగా బ్రిడ్జ్ అయితే విద్యకు దగ్గర ఉంటుంది, వైద్యానికి దగ్గర ఉంటుంది. అక్కడ ఒక 3000 ఎకరాలది అది పర్యాటక కేంద్రం కానీ పార్కులు కానీ కాలేజీలకు కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. ఈ దూరం చేయబట్టి మా ప్రాంతంలో విద్య కూడా చాలా దూరమైన వాళ్ళు ఉన్నారు. రూమ్ కిరాయిలు కట్టక చదువు మానేసిన వాళ్ళు ఉన్నారు. వెంటనే ఈనంగా బ్రిడ్జ్ చేయాలి మాకు. నా అభిప్రాయం అది.
రూపాయలకని ప్రతిపాదన తెచ్చారు. దాన్ని వ్యతిరేకించి 200 మందితోటి మన అందరి ఆధ్వర్యంలో మన కలెక్టరేట్ ముందు దీక్షలు చేపట్టాం. ఆ దీక్షకు స్పందించి దాన్ని విరమించుకున్నారు. మళ్ళీ దాని తర్వాత పోరాటాలు కొనసాగుతూనే వస్తున్నాయి. ఆ పోరాటాల్లో భాగంగా మనం వంట వార్పు చేశాం. మొన్న V6 వాళ్ళు కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇదన్నిటి స్పందించి ఇది తప్పటట్టు లేదనేది ఏకదాటి మీదకి వచ్చి మళ్ళీ వాళ్ళు పాత తొవ్వనే ఎన్నుకున్నారు. ఆ ఎన్నుకున్న దానికి వ్యతిరేకంగా అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం. ఎందుకంటే అది ఆనంగా వస్తే ఉపయోగం లేదు. ఎటు పోయినా కానీ 40 కిలోమీటర్ల దూరం వస్తుంది. మనం ఈ విధంగా గన్నవరానికి అందుబాటులో ఉండే శ్మశాన వాటిక కాడికి వేస్తే బాగుంటుంది, ఒక 10 కిలోమీటర్లు వస్తుందనే ఆలోచన మీద అన్ని పార్టీలు కానీ అన్ని రాజకీయ నాయకులు కానీ అన్ని ప్రజలు కానీ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా నేను చెప్తున్నా, టోటల్ నేను సర్వేని తీసుకున్నాను, నా దగ్గర ఉన్నది. ఒకవేళ కాజీపూరుడు సొక్కరావుపల్లి బ్రిడ్జ్ చేసినట్టయితే ఏ రాజకీయ నాయకుడు ఎవరి కోసము ఆ బ్రిడ్జి ఆడ ఎన్నుకుంటారో, ఆనంగా మోపుతురో, ఆనంగా వేయాలని అంటారో అవన్నీ టోటల్ బయట పెట్టి సిద్ధంగా ఉన్నా.
గ్లాసులు లేవా?
ఎందుకంటే
గ్లాస్.
ఒక్క పార్టీ కాదు, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, లాస్ట్ కమ్యూనిస్టు పార్టీలు కూడా వాళ్ళకు సంబంధించిన ఖాజీపూర్లో ఫ్యాక్టరీలు ఉన్నాయి, భూములు ఉన్నాయి. వాళ్ళ కోసమే ప్రధానంగా బడా పెట్టుబడిదారుల వర్గాల కోసమే ఆనంగా బ్రిడ్జి వేయాలనే ఆలోచనలో ఒత్తిళ్లు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఆనంగానే చూపుతారు. నాడు ఆనంగానే, నేడు ఆనంగానే అంటారు. కానీ ఈనంగా.